హలో అండి, welcome to our channel my crazy world. ఇవాళైతే రెస్టారెంట్ స్టైల్లో మనం honey chicken ఎలా చేద్దామో చూద్దామండి. బాగా జ్యూసీగా, సాసీగా, టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. మొదటగా అయితే మనము chicken తీసుకోవాలండి. బోన్లెస్ chicken బాగా కడిగి పెట్టేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, పెప్పర్, జింజర్ గార్లిక్ పేస్ట్, అలాగే కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లవర్ అయితే మనం కొంచెం క్రిస్పీగా బాగా వస్తుంది. తర్వాత హాఫ్ స్పూన్ లెమన్, అలాగే ఒక గుడ్డు అన్నీ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎవరికైనా కలర్ కావాలి అనిపిస్తే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్స్ ఎక్కువ వాడనండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. అలా వేసుకొని బాగా అన్నీ బాగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక టూ త్రీ అవర్స్ మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, సో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ మళ్ళీ మనం ఏదైనా chicken ఐటమ్స్లోకి అలా వాడేసుకోవచ్చండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని అందులో వేసుకొని ఒకటొకటి బాగా ఫ్రై చేసుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో కన్నా మనం ఫ్రై చేసుకుంటే పీస్ బాగా లోపల కూడా బాగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఫ్రై అయ్యేటప్పుడు ఒకటొకటి అంటుకోకుండా విడదీసుకుంటూ ఉండాలండి. మనము మంచి కలర్ వచ్చేంత వరకు, బాగా గోల్డ్ కలర్లో వచ్చేసేంత వరకు పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన పీసెస్ని మనము ఒక పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా మనము chicken అంతా ఫ్రై చేసేసుకొని ముందుగానే పక్కన ఉంచేసుకోవాలండి ఫ్రై చేసేసి. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై అవ్వాలి. పీసెస్ అనేటివి బాగా ఉడికిపోవాలండి, అప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాత మనం ఆయిల్ అంతా పక్కకు తీసేసి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా వేగిన తర్వాత మనం అందులో కొన్ని గార్లిక్ పీసెస్ వేసుకోవాలండి. గార్లిక్ పీసెస్ని మంచిగా ఫ్రై చేసేసి తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేయాలండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే రెడ్ చిల్లీస్ కొద్దిగా గ్రైండ్ చేసేసి మిక్సీ వేసేసి అందులో కొన్ని వేసేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా కచప్ వేసుకోవాలి. తర్వాత ఒక two spoons soya sauce, two spoons red chilli sauce వేసేసుకొని తర్వాత honey chicken కాబట్టి కొద్దిగా హనీ కూడా యాడ్ చేసేసుకోవాలండి. మంచిగా దాన్ని బాగా ఫ్రై చేసుకొని బాగా సాసీగా ప్రిపేర్ చేసుకోవాలి సిరప్.
సిరప్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము chicken పీసెస్ని వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని అందులో వేసేసి సాస్ అనేది పీసెస్కి బాగా పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలండి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇలా బాగా మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా సూప్ అనేది, సాస్ అనేది పీసెస్కి పట్టుకుంటుందండి మంచిగా. అప్పుడే మనకు జ్యూసీ జ్యూసీగా మంచిగా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా మంచిగా వస్తుంది. ఈ విధంగా చేసుకుంటే మనము యాజ్ it is రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి honey chicken. చాలా ఇష్టంగా తినేయచ్చు అందరము. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది కదా. ఫైనలీ మనము ఆనియన్ స్ప్రింగ్స్ వైట్ సెస్మెన్ సీడ్స్తో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Please support me. Thank you. Bye bye.